మా క్లాస్మేట్ బీపీటీ ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి మేడం.
ఇద్దరితో మాట్లాడేసి ఆ! ఏమో వస్తాను అన్నారు.
నేను ఒకసారి మాట్లాడతాను.
ఆ! ఒకసారి మాట్లాడండి సార్. అమ్మాయి ఇప్పుడు చెప్పాను.
భాస్కర్ నాయుడు అన్న
భాస్కర్ రెడ్డి.
తిరుపతి
కొమ్మలపూడి భాస్కర్ రెడ్డి.
ఎక్కడ
కొమ్మలపూడి భాస్కర్.
ఆ!
నా మన్నెమాల భాస్కర్ రెడ్డి సార్.
మణివాళ్ళ భాస్కర్ రెడ్డి.
అలాగే అన్న, మాట్లాడతాను.
మస్తాన్ నాయుడు, భాస్కర్ రెడ్డి.
ఇద్దరితో మాట్లాడతాను.
వాళ్ళిద్దరితో మాట్లాడండి.
భాస్కర్ రెడ్డి వాళ్ళది అయింది హార్వెస్ట్ కాలేదనుకుంటాను ఇంకా.
సార్ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు సార్. చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళది బీపీటీ అండి, వాళ్ళది బీపీటీ.
వాళ్ళ స్టోర్ చేస్తుంది, స్టోరింగ్ ఉంది సార్ ఇప్పుడు.
ఇంకేం స్టోర్ చేసేది, లాస్ట్ ఇయర్ చేసింది కాదా అంటారు.
అమ్మలేదంట. అదే అది కూడా అన్నాడు. లాస్ట్ ఇయర్‌ది అక్కడే ఉంది.
వాళ్ళందరూ నాకు తెలుసు మా బంధువులు ఎక్కువ.
ఆ!
అది ఇప్పుడు మెయిన్ అమ్మా మనం ఏవో గారు బీపీటీ ఎక్కడ ఉందో అక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి మేడం మనం. అంటే వాళ్ళు జనరల్గా ఏంటంటే ఈ గవర్నమెంట్తో ప్రొక్యూర్మెంట్ సెంటర్కి ఎక్కడ తీసుకెళ్తాంలే, ఎప్పుడు డబ్బులు ఇస్తారులే, వీళ్ళతో ఎక్కడ వెళ్తాం మనం అనే భావన ఉంది.
అవునవునవును.
యాక్చువల్గా గతంలో అంటే అట్లా ఇబ్బందులు ఉండేవి. నమస్కారం అండి. ఇప్పుడు ముఖ్యంగా మనుబోలు మండలంలో ఆర్ఎన్ఆర్, కేఎన్ఎం, బీపీటీ అండ్ కొంత భాగం ఎంటీయు 1010 వరి రకాలు సాగు చేస్తున్నారు. సో ఇందులో ఆర్ఎన్ఆర్కి కేఎన్ఎంకి ప్రైస్ ఎంఎస్పి కంటే మనం ఎక్కువ రేటు బయట మార్కెట్ ఉంది. మరి ఎంఎస్పి 19,720 రూపాయలు. ఆర్ఎన్ఆర్ కేఎన్ఎంలో రైతులు ఎంఎస్పి కంటే బయట మార్కెట్ ఎక్కువ ఉందానివల్ల జనరల్ రైతులు ప్రొక్యూర్మెంట్ సెంటర్ కాకుండా బయటికి అమ్ముకుంటున్నారు. మరి అదేవిధంగా బీపీటీ వెరైటీ కూడా దాదాపు
సార్ ఒక నిమిషం సార్. సార్.
సార్ రెండు కూడా కనలేదు కదా, ఒకటి బావే కదా. సుమారు చెప్తున్నాను 50 ఎకరాలు అటు ఇటు కరెక్ట్గా తెలియదు. నమస్కారం అండి. మన మనుబోలు మండలంలో మొత్తము వరి 15,300 ఎకరాల్లో సాగు చేస్తున్నాము. అందులో మేజర్గా ఆర్ఎన్ఆర్ వెరైటీ 1,500 ఎకరాలు సాగు చేస్తున్నాము. అదేవిధంగా కేఎన్ఎం 3,000 ఎకరాలు, బీపీటీ వెరైటీ 4,000 ఎకరాలు సాగు చేస్తున్నాము. అదేవిధంగా కొంత భాగం ఎంటీయు 1010 1010 రకం కూడా ఒక 1000 నుంచి 1500 ఎకరాల దాకా మనం సాగు చేస్తున్నాము. మరి ఈ ప్యాడీ కోతలు స్టార్ట్ అయినాయి కాబట్టి మార్కెట్ ప్రైసెస్ తీసుకుంటే ఆర్ఎన్ఆర్, కేఎన్ఎం రెండు రకాలు కూడా ఏదైతే మన ప్యాడీలో ఎంఎస్పి పుట్టికి 19,720 రూపాయలు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి కేఎన్ఎం కానీ ఆర్ఎన్ఆర్ కానీ దాదాపు 21,000 నుంచి 21,500 వరకు బయట మార్కెట్ ఉంది కాబట్టి మన రైతు సోదరులందరూ కూడాను ఈ రెండు రకాలు కేఎన్ఎం ఆర్ఎన్ఆర్ బయటకు అమ్ముకుంటున్నారు. మరి ఏదైతే బీపీటీ రకమో ఎంఎస్పి కంటే తక్కువ మార్కెట్ ప్రైస్ ఉందని చెప్పి రైతులందరూ చెప్తున్నారు. మరి దీన్ని మేము రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి మన మనుబోలు మండలంలో 13 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను ఏఎంసీ పరిధిలో వర్క్ చేస్తున్నాయి. మరి అక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ అక్కడ ఉన్నారు. మరి వారి కోతకి వచ్చిన వెంటనే అక్కడ మీరు షెడ్యూలింగ్ చేసుకున్నారంటే తర్వాత ఈ షెడ్యూల్ టైం కూడా ఉంటుంది కాబట్టి మరి వారు అదే సమయానికి మీరు కోసే సమయానికి గోతాలు కానీ తీసుకొనేసి మీ దగ్గర ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరి రైతు సోదరులందరూ కూడా దయచేసి మా మనం ఏంటంటే ప్రభుత్వం నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంఎస్పి ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో 19,720 రూపాయలు, దానికంటే తక్కువగా ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు సోదరులు మరి బయట విక్రయించకూడదని చెప్పి మనం చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఎవరికైతే ఈ గన్నీ బ్యాగ్స్ గోతాలు ఉండవో ఆ గోతాలను కూడాను మనము ప్రభుత్వాలు సరఫరా చేస్తుంది. అదేవిధంగా హమాలీ ఛార్జెస్ కూడాను, కూలీ లేబర్ ఛార్జెస్ కూడాను ప్రభుత్వం అందజేస్తుంది. మరి రైతుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్యాడీని ప్రొక్యూర్ చేయడానికి, గవర్నమెంట్ సేకరించడానికి అన్ని చర్యలు తీసుకోబడుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది కలిగినా మీకు సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్కి కానీ, ఎంపీడీఓకి కానీ, ఎంఆర్ఓ వారికి కానీ తెలియజేసినట్టు మీ ప్రాబ్లం వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. అదిగా కొంతమంది రైతు సోదరులు అక్కడికి వెళ్ళిన తర్వాత మిల్లర్లు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మాట కూడా వస్తుంది. మరి అటువంటి ఇబ్బంది కూడా తొలగించడానికి ప్రతి మిల్లులో ఆర్ఐ స్థాయి నుంచి విఆర్ఓ వరకు ఒక మిల్లులో ఒక్కొక్కరిని మనం పెట్టడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీది వెంటనే మీ లారీ పోయిన వెంటనే అన్లోడ్ చేయడానికి కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హమాలీ ఛార్జెస్ కూడా వెంటనే పేమెంట్ కూడా మీకు జరుగుతూ ఉంది కాబట్టి రైతు సోదరులందరూ ఈ ఎట్టి పరిస్థితుల్లో ఎంఎస్పి కంటే తక్కువ అమ్మకుండా మీరు ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా.